5 సెంట్లు తక్కువ ఎకరం పొలం మనకి 30 లక్షలకే రావడం అయితే జరిగిందండి. హాయ్ అండి, నా పేరు అయితే Nazeer. మీకు ఈ ప్రాపర్టీ అయితే SB associate and RB properties నుంచి అయితే అందిస్తున్నాను. మీకు ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ తీసుకొస్తాను. మా యొక్క ఎఫెక్ట్కి అయితే ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. అట్లాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూస్తున్న ఈ ప్లేస్ వచ్చేసేసరికి సత్తెనపల్లి ఏరియాలో వచ్చిన 95 సెంట్ల స్థలం అండి. 5 సెంట్లు తక్కువ ఎకరం పొలం అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎకరం పొలం మనకి 45 నుంచి 55 లక్షల వరకు మార్కెట్ వాల్యూ అయితే ఉందండి. ఇది అవుట్ రేట్కి 30 లక్షలకి అర్జెంట్ సేల్కి అయితే మనకి రావడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీ గజాల్లో కన్వర్షన్ అయితే అయిందండి. గజం వచ్చేసేసరికి 4500 వరకు అయితే ఉందన్నమాట. సో ప్రాపర్టీ అయితే టోటల్ వాల్యూ గవర్నమెంట్ వాల్యూ 2 కోట్ల వరకు అయితే ఉంటుంది. మీకు ఏదైనా కొలెక్ట్రల్కి కానీ బ్యాంక్ లోన్కి కానీ మంచి సూటబుల్ ప్లేస్ అండి. సో తక్కువ రేటుకి కొనుక్కొని మనం కొలెక్ట్రాల్కి పెట్టుకోవాలనుకుంటే కనుక మంచి సూటబుల్ ప్లేస్ అనమాట. మనకేంటంటే 30 లక్షలకే వస్తుంది. రిజిస్ట్రేషన్ వాల్యూ మట్టుకి మీకు 2 కోట్ల వరకు అయితే అవుతుందండి. సో ఇది urgent sale, 30 లక్షలకైతే అమ్ముతున్నారు, అవుట్ రేట్కి అయితే అమ్ముతున్నారండి. మీకు ఇక్కడ మార్కెట్ వాల్యూ 45 నుంచి 50 లక్షలు అయితే ఉంది. సత్తెనపల్లిలో మీకు ఈ ప్రాపర్టీ అయితే రావడం జరుగుతుందండి. సత్తెనపల్లి నుంచి పిడుగురాళ్ల వెళ్ళే రూట్లో అయితే వస్తుంది. మెయిన్ రోడ్ నుంచి 350 మీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. ఆల్ డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. పర్ఫెక్ట్ లోన్కి అయితే పెట్టుకోవడానికి అయితే బెస్ట్ ప్రాపర్టీ అవుతుంది. ఇది గజాల్లో కన్వర్ట్ అయితే అయిందండి. ఇక్కడ గజం 4500 వరకు ఉంది. రిజిస్ట్రేషన్ వాల్యూ 2 కోట్ల వరకు అయితే ఉంటుంది. మనకి 30 లక్షల అవుట్ రేట్కి అయితే అమ్ముతున్నారు. ఇక్కడ మార్కెట్ వాల్యూ 45 నుంచి 50 లక్షల వరకు అయితే ఉందండి. Thank you అండి. Thank for watching. SB associate Nazeer.